అందరికీ నమస్కారం. ఈరోజు ఒక స్పెషల్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాడు మీ విజయ్. ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు December 21. ఈరోజుకున్నటువంటి ప్రత్యేకత ఏమిటి అని అనుకుంటున్నారా? ఈరోజు ప్రపంచ ధ్యాన దినోత్సవం, వరల్డ్ మెడిటేషన్ డే. ఈ వరల్డ్ మెడిటేషన్ డే అని ఎందుకు ఈరోజు ధ్యానం, దాన్ని మనం అచ్చ తెలుగులో మాట్లాడుకుంటే ప్రపంచ ధ్యాన దినోత్సవంగా దీన్ని పిలుస్తారు. ఈ ధ్యానం మానవ నిజ జీవితంలో దీని పాత్ర ఏమి అనేది ఒకసారి చూస్తే, ధ్యానం చాలా విలువతో కూడినటువంటి ఒక ఇంధనం అన్నమాట. మనిషికి బండికి ఏ విధంగా ఇంధనంగా మనం పెట్రోల్ను వాడతామో, మనిషికి ఒక ఇన్నర్ పీస్ను పెంచేదానికి ఒక ఇంధనంగా పనిచేస్తుంది ఈ ధ్యానం అని. ఈ ధ్యానానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది ఉంది మన మానవ జీవితంలో. ఏమిటి ఆ స్థానం అంటే, ప్రతిరోజు ఒక మీకున్నటువంటి హ్యాబిచువల్ యాక్షన్స్లో, అంటే మీకున్నటువంటి నిత్య జీవితంలో ఉన్నటువంటి అలవాట్లలో ఈ యొక్క ధ్యానాన్ని కనుక మీరు చేర్చుకున్నట్లయితే, మీరు మీలో ఉన్నటువంటి ఇన్నర్గా మీ యొక్క సౌల్ ఏదైతే ఉందో మీ ఆత్మను మీరు శుద్ధంగా కడుక్కున్నట్లు. ఏ విధంగా అయితే ప్రతిరోజు మనం మానవ శరీరాన్ని ప్రతిరోజు మనం బాతింగ్, స్నానం చేయటం ద్వారా మనము పైన ఉన్నటువంటి మురికిని కడుక్కుంటామో, అదేవిధంగా ఈ ధ్యానం అనేటువంటి దీన్ని హ్యాబిచువల్ యాక్షన్స్ లేక ఎప్పుడైతే మీరు చేర్చుకుంటారో, ప్రతిరోజు మీకున్నటువంటి సమయంలో ఉదయం సాయంత్రం రెండు పూటలా కానీ, లేదు మీకు సమయం లేదు అని అనుకున్నట్లయితే మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే మనకు ధ్యానానికంటూ ఒక 5 మినిట్స్ నుంచి 10 మినిట్స్ కానీ, 20 మినిట్స్ కానీ, 15 మినిట్స్ కానీ మీకు ఎంతో కొంత సమయాన్ని, లేదు అలవాటు లేని వాళ్ళు రోజు ఒక 5 మినిట్స్ చేస్తూ మళ్ళీ 5 మినిట్స్ని 10 మినిట్స్గా పెంచుకుంటూ, 10 మినిట్స్ని 15 మినిట్స్గా, ఇలా రోజుకు ఒక 5 నిమిషాలు పెంచుకుంటూ మీరు గన నిరంతరం ఒక హాఫ్ అన్ అవర్ గన ఈ యొక్క ధ్యానం అనేది, ఈ యోగా, ఈ ధ్యానం అనేది మీరు ధ్యానం అనేది చేయగలిగితే మీలో మీరు మాట్లాడుకోవటం అంటారు దీన్ని ధ్యానం అంటే.
అంటే మాట్లాడుకోవడం అంటే ఏదో సౌండింగ్ సిస్టమ్ అని కాదు, మనల్ని మనం అర్థం చేసుకోవడానికి సైలెంట్గా మన అవయవాలన్నిటినీ ఒక కేంద్రానికి తీసుకొచ్చి, కేంద్ర బిందువు అంటారు కదా, కేంద్ర బిందువు ఏ విధంగా ఉంటుందో మన బాడీ మొత్తము ఇక్కడ ఒక మైండ్ అనేది ఒక దాని మీద కాన్సన్ట్రేషన్తో దాన్నే మనం గమనించుకుంటూ మన ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా దానిని గమనిస్తూ ఉన్నప్పుడు మనకు ఒక చర్య ప్రొక్యూర్ అవుతుంది. అంటే ఒక చర్య అనేది జరుగుతుంది మన మానవ శరీరంలో. అది ధ్యానం అనేది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది తప్ప ఆ యొక్క ధ్యానము ఎట్టి పరిస్థితుల్లో కూడా మిగతా వాళ్ళకు తెలియదు. ధ్యానం అనేది మానవ శరీరంలో ఒక ప్రముఖ పాత్ర పోషిస్తుంది. నిత్యం మానవులు ఎంతోమంది ఎన్నో విధాలుగా మానసికమైనటువంటి ఈ యొక్క టెన్షన్స్ కానివ్వండి, ఏవైతే ఏ మనుషులు ఖచ్చితంగా ఈ యొక్క మానవులు రకరకాలటువంటి రుగ్మతలకు లోనవుతూ ఉంటారు. అది వాళ్ళ యొక్క శరీర రుగ్మతలు కానివ్వండి, టెన్షన్స్ వల్ల కానివ్వండి, నిత్యం మానవ జీవితంలో జరిగేటువంటి కొన్ని కొన్ని ఈ విషయాల వల్ల కానివ్వండి, వాళ్ళు మానసిక ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. ఆరోగ్యాలు చాలామంది కూడా ఆరోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళు ఉన్నారు. మెంటల్ పీస్ దెబ్బతినే వాళ్ళు ఉన్నారు. మానసిక ఒత్తిడిని అనుభవిస్తూ మెంటల్గా పీస్ కావాలనే వాళ్ళు ఉన్నారు. రకరకాల సమస్యలు ఫేస్ చేస్తూ ఉంటారు నిత్యం జీవితంలో. ఈ యొక్క ఒత్తిళ్ళన్నింటినీ ఎదుర్కోవడానికి ఒక మంచి సాధనంగా పనిచేసేటువంటిది యోగా, ఈ ధ్యానం అనేది. ఈ ధ్యానాన్ని మనం ఎప్పుడైతే రోజు ప్రతినిత్యం మనం హ్యాబిచువల్ యాక్షన్స్లో ఈ ధ్యానాన్ని కనుక చేర్చుకున్నట్లయితే ఖచ్చితంగా మనము ఈ యొక్క ఒత్తిడిని పోగొట్టుకొని అభివృద్ధి దిశలో పోవడానికి చాలా దోహదపడుతుంది ధ్యానం అనేది. ఆ ధ్యానం అనేది అది చెప్తే కలిగేటువంటి ఆ యొక్క అనుభూతి కంటే అది మీకు మీరుగా దానిని పాటించడం ద్వారా అనుభూతి చెందితేనే అది ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. ఆ ధ్యానంలో గొప్పతనం మీరే అనుభవిస్తారు. బాడీని ఏ విధంగా క్లీన్ చేసుకుంటామో లోపల ఉన్నటువంటి మన యొక్క అన్నిటినీ అనుసంధానం చేసుకోవడానికి ఒక కేంద్ర బిందువుగా ఆ యొక్క కాన్సన్ట్రేషన్ మొత్తాన్ని మనము మనలో ఉన్నటువంటి చెడు మంచి అనేటువంటి ఈ యొక్క చట్రంలో ఆ ఆలోచనలన్నీ గంపగుత్తుగా వస్తూ ఉంటాయి. వాటన్నిటిని స్థిరీకరించడానికి ఇది ఒక ఆయుధంగా ఉపయోగపడుతుంది ధ్యానం.
అందుకే ధ్యానం చేస్తే పరధ్యానం పోతుంది, ఆరోగ్యం వస్తుంది, అనారోగ్య బారి నుండి తప్పించుకుంటారు, చాలా వరకు మెంటల్ పీస్ వస్తుంది, సైకలాజికల్గా డిప్రెషన్స్లోకి లోనవ్వకుండా ఈ సైకలాజికల్గా కూడా మీరు మానసికంగా చాలా యొక్క పరిపక్వత పొందుతారు. తద్వారా మీరు మంచి మంచి అనుభూతులు పొందేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు మీ దినచర్యలో దీన్ని భాగం చేసుకోండి. హ్యాబిచువల్ యాక్షన్స్లోకి దీన్ని కూడా ఒక కంటెంట్గా చేర్చుకోండి. తద్వారా మీరు ఉన్నత స్థానానికి పోతారు, ఉన్నతంగా ఎదుగుతారు అనే ఉద్దేశంతో ఈ యొక్క డిసెంబర్ 21ను వరల్డ్ మెడిటేషన్ డేగా ప్రకటించడం జరిగింది. ఈ మెడిటేషన్ యొక్క ప్రాధాన్యత అనేది ముందు పూర్వం కూడా చాలామందికి తెలుసు, కానీ అదంత ప్రాచుర్యం లేకొచ్చేదానికి ఎవరో యోగులు ఋషులు చేసుకునేటువంటి చర్యలే ఇవన్నీ అని కొట్టి పారేస్తున్నటువంటి ఆ రోజుల్లో అదే రాను రాను ఏమైపోయిందంటే అందరి జీవితాల్లో వెలుగులు నింపే ఒక సాధనంగా ఉపయోగపడుతుంది అని నౌ డేస్ స్పెషల్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ మరీ వారు ధ్యానం అనేది దాని గొప్పతనాన్ని గురించి అందరికీ తెలుసు ఈ కాలం. అదే పనిగా ధ్యానానికే ఒక సపరేట్గా కొన్ని సెంటర్స్ని ఏర్పాటు చేసి అందులో మొబలైజ్ చేసి మరీ దాని ప్రాముఖ్యతను తెలుసుకోండి, మీరు కూడా దాని యొక్క అనుభూతిని అనుభవించండి, తద్వారా మంచి ఫలితాలను పొందండి అని ఎంతోమంది గురువులు ఈ ధ్యానాన్ని బోధిస్తూ ఉంటారు. ఇంకా సంక్రాంతి వస్తుంది ఎట్లో, సంక్రాంతికి కూడా ఈ ధ్యాన కేంద్రాలు ఏం చేస్తారంటే ఒక ఈవెంట్ మాదిరిగా జరుగుతుంది. మనకు ఇక్కడ మదనపల్లి దగ్గరగా అంటే ఇక్కడ కలికిరికి దగ్గరగా వెరీ నియర్లో, వెరీ నియర్ అంటే నియర్ 7 కిలోమీటర్స్ దూరంలోనే ఒక ధ్యాన కేంద్రం ఒకటి ఏర్పాటు చేసినారు కొట్టాల దగ్గర. కొట్టాల ధ్యాన కేంద్రం అనేది చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. అక్కడ కూడా ఆ యొక్క ప్లేస్లో చాలామంది వెళ్ళి విజిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు కూడా ఇక జనవరికి వారోత్సవాలు ఏదో జరుపుతారు. ప్రతి సంవత్సరం కొన్ని కొన్ని దినాలు వాళ్ళు వారోత్సవాలు జరుపుతారు. ఈ సంక్రాంతికి కూడా వాళ్ళు స్పెషల్గా ఒక 12 డేస్ ఏమో వారోత్సవాలుగా ఈ యొక్క ధ్యానాన్ని గురించి డిఫరెంట్ డిఫరెంట్ మెంబర్స్ను, గురువులను అందరినీ పిలుచుకొని వచ్చి ఆ యొక్క నేచర్లో కూర్చోపెట్టి అందరినీ ఒక సపరేట్ నేచర్ని అక్కడ క్రియేట్ చేశారు. వాళ్ళు క్రియేట్ చేసి ఆ నేచర్లో ఒక రకమైనటువంటి అనుభూతి ఉంది.
దీంట్లో ఏదో సంథింగ్ స్పెషల్ ఉంది. ఈ సంథింగ్ స్పెషల్ను మీరందరూ కూడా పాటించండి. తద్వారా మీరు మంచి అనుభూతిని పొందండి, మంచి ఆలోచనలను ముందుకు తీసుకెళ్ళండి, చెడును విసర్జించండి, మంచిని మాత్రం పెంచుకోండి అని ప్రతిరోజు కూడా ఈ మన కొంతమంది ఛానల్స్ గమనిస్తూ ఉంటారు. ప్రతిరోజు కూడా ఆ ధ్యానాన్ని మీకు ప్రత్యేకంగా కొంతమంది గురువులు ధ్యానంలోని గొప్పతనం గురించి బోధిస్తూ ఉంటారు. నేనేం చెప్తున్నానంటే, మీరు ఆరోగ్యాన్ని ఏ విధంగా అయితే బయట ఉన్నటువంటి మురికిని కడుక్కుంటారో అట్లే ఇన్నర్గా ఉండేటువంటి మీ యొక్క చెత్తనంతటిని రిలీజ్ చేసుకుంటూ మీ ఆలోచనలను మీరే సంరక్షించుకుంటూ మీ యొక్క మంచి చెడు గుణాలను మీరే రీసైకిల్ చేసుకుంటూ ఏది చేస్తున్నాము, మన ఇంటెన్షన్ ఏం చెప్తాంది, మనం ఏం పాటిస్తున్నాం, మనం ఏం చేస్తున్నాం అనేది కనుక మీరు ఒక్కసారి మీరు ఆ యొక్క ధ్యానము చేసి ధ్యానంలో కనుక ఉంటే దాని ద్వారా మీకు ఒక గొప్ప ఆలోచనలు అనేవి మీ మైండ్లోకి వస్తాయి. మీ మైండ్ యొక్క స్థిరీకరించి మంచి మంచి ఆలోచనలు మీకు కలిగించి మంచి మంచి చర్యలు మీరు చేసేట్టుగా చేసి రోజంతా సైకలాజికల్గా చాలా యాక్టివేషన్గా యాక్టివ్గా ఉంటారు మనిషి. లేజినెస్ దరిద్రం అనమాట. ఆ యొక్క లేజినెస్ అనే దరిద్రాన్ని పోగొట్టి యాక్టివ్ is very lucky అనమాట, అదృష్టం. యాక్టివ్నెస్గా ఉండడం అనేది ఒక జీల్ లాంటిది, ఒక మనిషికి ఒక జీల్ని ఇస్తుంది. యాక్టివ్ అనేది భలే ఇంపార్టెంట్. యాక్టివ్గా ఉండే మనిషి ఏదైనా సాధించగలుగుతాడు, ముందరికి పోయేదానికి చాలా ఆస్కారం ఉంటుంది. అందుకే మనిషి ఎప్పుడు కూడా వాళ్ళ యొక్క యాక్టివిటీస్లో పాజిటివ్ యాటిట్యూడ్ని పెంచుకోండి, నెగటివ్ యాటిట్యూడ్ని తొలగించుకోండి అంటూ ఉంటారు. ఎందుకు? పాజిటివ్ is very broad మైండ్ని క్రియేట్ చేస్తుంది, Negative is a small index. అంటే చిన్న నెగటివ్ అనేది చాలా ఆ యొక్క బ్రాడ్ మైండ్ అనేది తీసేసి చాలా మూర్ఖులుగా తయారు చేస్తుంది. తద్వారా లేజినెస్ని క్రియేట్ చేస్తుంది, మనిషి పతనానికి కారణమవుతుంది. అందుకే ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్ యాటిట్యూడ్స్ని పెంచుకోండి అంటారు. అందుకు మీరు మీ యొక్క ఇంద్రియ నిగ్రహాన్ని, ఎవడైతే ఇంద్రియ నిగ్రహాన్ని ఇంద్రియాన్ని నిగ్రహించుకోగలుగుతాడో వాడే అన్ని విజయాలను సాధించగలుగుతాడు. ఆ ఇంద్రియాలను ఏ విధంగా నిగ్రహించుకోగలగాల అనేది ఈ ధ్యానంలో కూడా, ఈ ధ్యానాన్ని మీరు అలవాటు చేసుకుంటే నిత్య జీవితంలో మీ ఇంద్రియాలను మీరు నిగ్రహించుకోగలుగుతారు. తద్వారా మీరు అభివృద్ధి దశలోకి తీసుకెళ్ళచ్చు. ఖచ్చితంగా మీరు అభివృద్ధి దిశలోకి వెళ్తారు. ప్రతిరోజు 5 మినిట్స్ కానీ, 10 మినిట్స్ కానీ, 15 మినిట్స్ కానీ, వీలైతే 20 మినిట్స్ కానీ ఎంత మీకు సమయం మీరు వెచ్చించగలుగుతారో ఆ యొక్క సమయాన్ని మీరు మీ యొక్క డేని గోల్డెన్ డేగా మార్చుకోవడానికి ఆ ఒక్క ఉదయం నిద్ర లేచిన వెంటనే మీ హ్యాబిచువల్ యాక్షన్లేకి ధ్యానం అనే దాన్ని చేర్చుకోండి. తద్వారా అమితమైనటువంటి ఆనందాన్ని పొందడంతో పాటు ఆ డేని యాక్టివేషన్ డేగా మార్చుకోవడానికి ఒక ఇంధనంగా మీకు ఉపయోగపడుతుందని మరీ మరీ చెబుతూ, ధ్యానం అనేది చాలా ఇంపార్టెంట్ నవ్వే డేస్. ఎందుకంటే ఎన్నో సమస్యలతో సతమతమవుతున్నాడు మానవుడు ప్రతిరోజు, కుటుంబ పరంగా కానీ సామాజిక పరంగా కానీ అన్ని విధాలుగా మనిషి స్ట్రెస్కు గురవుతున్నాడు. స్ట్రెస్ అనేది స్ట్రాను బాడీలో ఉన్నటువంటి యాక్టివ్నెస్ను స్ట్రా పీల్చినట్లు పీల్చేస్తుంది. నెగిటివ్ యాటిట్యూడ్ అనేది అది కూడా యాక్టివ్నెస్ను స్ట్రా పీల్చినట్లు పీల్చేస్తుంది. తద్వారా మీరు బ్రతికి ఉన్న శవం మాదిరిగా, అంటే చచ్చితేనే శవం కాదు నా దృష్టిలో, బ్రతికి ఉన్నప్పుడు కూడా యాక్టివ్నెస్గా లేకుండా లేజినెస్ని ఎవడైతే పెంచి పోషిస్తాడో వాడు బ్రతికున్న శవంతో సమానము అని నేనంట. ఎందుకంటే ప్రతిరోజు పరిగెత్తాల మనిషి, ఎందుకంటే పరిగెత్తా ఉండాల. అది ఏదైనా కానీ వాడి వాడి పనులను వాడు చేసుకుంటూ రోజుకున్న 24 గంటల్లో 8 అవర్స్ నిద్రకపోతే మిగిలిన సమయం ఖచ్చితంగా మీ యొక్క సమయాన్ని మీరు వాడుకోవాల్సిందే. దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయొద్దండి. దాని నిర్లక్ష్యం భవిష్యత్తులో పెను మార్పుకు దారితీసి మీ యొక్క జీవితాన్ని పతన స్థాయికి తీసుకెళ్తుంది. కాబట్టి కాలాన్ని ఎవడైతే సఫిషియెంట్గా యూటిలైజ్ చేసుకోగలడే వాడే సమర్థుడు. ఇది నేను అనుభవపూర్వకంగా తెలుసుకొని మీకు చెప్తున్నటువంటి సబ్జెక్ట్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఆ యొక్క యాటిట్యూడ్ అనేది బాగా పెంచుకొని సమాజంలో ఒక మంచి పేరు తీసుకురావడానికి మీకు ఈ ధ్యానం, మెడిటేషన్ అనేది ఒక ఇంధనంగా ఉపయోగపడుతుంది. కాబట్టి దయ ఉంచి అందరూ కూడా ధ్యానించండి, ధ్యానాన్ని ఒక సాధనంగా వాడుకోండి, తద్వారా వచ్చే మంచి ఫలాలను పొందండి అని తెలియజేయడానికి మాత్రమే ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి యూట్యూబ్ ఛానల్కు, ఈ వేదికగా, యూట్యూబ్ ఛానల్ వేదికగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి యూట్యూబ్ ఛానల్కు ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా Vijay Vijay Krishna 3903 channel ఆదరిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్క వ్యూవర్కి కూడా హృదయపూర్వక వినమ్రతతో కూడినటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రతిరోజు విషయ పరిజ్ఞానాన్ని పెంచుకొని ఒక మంచి సమాజాన్ని ఏర్పాటు చేసేయడానికి నా వంతు కృషిగా నేను ఖచ్చితంగా మీ ముందుకు ఏదో ఒక మంచి విషయాన్ని తీసుకువచ్చి తద్వారా ఈ సొసైటీకి మంచి చేయాలన్న ఉద్దేశంతో మాత్రమే ప్రతిరోజు నేను ప్రయత్నిస్తున్నాను. ఈ ప్రయత్నంలో ఎవరో ఒకరు నా చర్య వల్ల ఒక్కరు మారినా నేను ఈ వీడియో చేసిన దానికి సార్థకత ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా చెప్పడం మన బాధ్యత, పాటించడం పాటించకపోవడం వాళ్ళిష్టం. కాబట్టి నేను నాకు తెలిసిన విషయ పరిజ్ఞానాన్ని మీకు తెలియజేశాను. పాటించి మంచి ఫలితాలను పొందండి. తద్వారా మీరు కూడా మీ జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకోండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ మీ విజయ్ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్. Thank you to all. Thank you.